మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
కొడాలి నాని అరెస్టుకు రంగం సిద్ధమైందా? మాజీ మంత్రి కొడాలి నాని మీద కేసు నమోదైంది. ఇక వరుస పెట్టి కేసులు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే కొడాలి నాని మీద చాలా కేసులు నమోదయ్యే ఛాన్స్ కనిపిస్తోంది. ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, ఈయన మంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి అరాచకాలకు సంబంధించి ఒక్కొక్కటిగా ఇక వరుస పెట్టి కేసులు నమోదయ్యే పరిస్థితి ఉంది. విశాఖలో లా స్టూడెంట్ సత్యాల అంజనప్రియ ఫిర్యాదు చేసింది పోలీస్ స్టేషన్లో. నేను ఒక లా స్టూడెంట్ని, మంత్రిగా ఉన్నటువంటి కొడాలి నాని గారు ఎలాంటి పరుష పదజాలం వాడారు, ఏ విధంగా అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి Chandrababu నాయుడు గారి మీద, లోకేష్ మీద, Pawan kalyan గారి మీద అడ్డు అదుపు లేకుండా నోటికి పని చెప్పి బండ బూతులు తిడుతూ ప్రజాస్వామ్య విలువలకు తిలోదకాలు ఇచ్చాడు. సో పూర్తిగా ఆ ఆ భాష వింటే, ఆ మాటలు వింటే అత్యంత జుగుప్సాకరంగా ఉన్నాయి. పూర్తిగా ప్రజలందరూ కూడా వాటిని వింటే గనక సో ఈ సమాజం చెడిపోవడానికి ఒక కారణం అవుతుంది. యువత పెడదారిన పట్టే అవకాశం ఉంది. ఇలాంటివి ఎంకరేజ్ చేయకూడదు. ఇలా ఎవరైతే మాట్లాడతారో వాళ్ళని చట్టపరంగా బాధ్యులు చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళని అరెస్ట్ చేసి లోపలేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఆ లా విద్యార్థిని మనస్తాపానికి గురై పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాజీ మంత్రి కొడాలి నాని మీద కేసు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. అయితే గతంలో కూడా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే, ఈయన మంత్రిగా ఉన్నప్పుడే పోలీస్ స్టేషన్కు పలుమార్లు వెళ్ళిందంట సత్యాల అంజనప్రియ. అయితే పోలీసులు అప్పుడు అధికారంలో వైసీపీ ఉంది కాబట్టి, ఆయన మంత్రిగా ఉన్నాడు కాబట్టి, ఏంటమ్మా ఈ కేసులో ఏంటి, ఆయన మంత్రిగా ఉన్నాడు, ఆయన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతాడు, నీకేంటి నొప్పి, నువ్వు అసలు ఎందుకు కేసు పెడుతున్నావు, నీ వెనకాల ఎవరున్నారు అని చెప్పి బెదిరించారట. కాదు సార్, ఆయన ఒక బాధ్యత గల ప్రజాప్రతినిధి ఉండి, మంత్రి అయి ఉండి ఆ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు. యువత కనుక ఆయన ఆదర్శంగా తీసుకుంటే ప్రతి ఒక్కరూ బండబూతులు మాట్లాడతారు. చదువుకునే పిల్లల దగ్గర నుంచి ఉద్యోగాలు చేసే వాళ్ళ వరకు మొత్తం సమాజం చెడిపోతుంది సార్. అలాంటి భాష మాట్లాడుతున్నాడు మంత్రి అయ్యండి, అట్లా మాట్లాడొచ్చా? ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల మీద వాళ్ళు కూడా ప్రజాప్రతినిధులు, నా కొడక అనటం, పప్పు అనటం, Pawan kalyan ఇష్టం వచ్చినట్టుగా అరే ఊరే అని చెప్పి మాట్లాడటం, అసలు ఇది ఇది పద్ధతి కాదు సార్. ప్రజాప్రతినిధులు ఆదర్శంగా ఉండాలి, కానీ అలా లేదు. ఇక్కడ ఆయన మీద చర్యలు తీసుకోవాల్సిందని చెప్పి ఒకటి కాదండి, రెండు మూడు సార్లు అంజనప్రియ పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. పోలీసులు తిప్పి పంపించారు. ఇంకా ఆమెను తిట్టి బయటకు గెంటేసినటువంటి పరిస్థితి ఉంది. ఆమె మనస్తాపానికి గురై పోలీస్ స్టేషన్కి ఇంకా మళ్ళీ పోలేదు. మూడు సార్లు పోతేనే గెంటేశారు. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది, ఒక మంచి పాలన చేసుకుంటూ ముందుకు పోతోంది. గతంలో చేసినటువంటి ఇలాంటి అరాచకాలకు సంబంధించి ఇప్పుడైనా చర్యలు తీసుకోండి సార్ అని చెప్పి ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే కేసు తీసుకున్నారు. అప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడేమో తీసుకోలేదు. ఇప్పుడు కూటమి అధికారంలో ఉన్న సందర్భంగా గతంలో జరిగినటువంటి అన్ని విషయాల మీద చర్చ జరగాల. అన్ని విషయాలకు సంబంధించి ఎవరైతే చట్టానికి వ్యతిరేకంగా రాజ్యాంగ విలువలకు తిలోదకాలు ఇచ్చే విధంగా ఎవరైతే ప్రవర్తిస్తారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందే సార్, నా కేసును తీసుకోండి అంటే ఇప్పుడు పోలీస్ స్టేషన్లో పోలీసులు ఆ అమ్మాయి పెట్టినటువంటి ఫిర్యాదును స్వీకరించినటువంటి పరిస్థితి ఉంది. కొడాలి నాని మీద ఇదే కాదు, ఇప్పుడు ఆమె ఆయన బండబూతులు మాట్లాడతాడు, ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తాడు, ఇది ఓకే, ఆమె మనస్తాపానికి గురైంది, ఈ సమాజం ఎటుపోతుందని చెప్పి ఒక ఆలోచన ఉంది కాబట్టి ఆమె కేసు పెట్టింది. ఇదే కాదు, ఇంకా వరుస పెట్టి కొడాలి నాని మీద కేసులు నమోదయ్యే అవకాశం ఉంది. ఇంకొకటి, ఆయన పౌర సరఫరాల శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. ఆ సమయంలో అక్రమ రవాణా జరిగింది బియ్యం. సో పేదలకు పంచాల్సినటువంటి బియ్యాన్ని, వేల క్వింటాళ్ల బియ్యాన్ని విదేశాలకు తరలించేసుకుని సొమ్ము చేసుకున్నారు అని చెప్పి ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి. అలాగే కొన్ని భూ కబ్జా కేసులు కూడా ఉన్నట్టుగా సమాచారం వస్తుంది. ఈ కేసులన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇక నమోదయ్యే అవకాశం కనిపిస్తోంది. సో వీటన్నింటి మీద విచారణ జరిపి కొడాలి నాని మీద చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తుందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ ఉంది. మరి ఈ కూటమి ప్రభుత్వం ఎంత వేగంగా ఆయన మీద వచ్చినటువంటి ఆరోపణలకు సంబంధించి స్పందిస్తుంది, ఎంత వేగంగా నిర్ణయాలు తీసుకుంటుందో చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇప్పటికే Pawan kalyan గారు, లోకేష్ గారు, Chandrababu గారు చెప్తున్నారు, ఈ ప్రభుత్వం కక్ష సాధింపు చేయదు, కానీ తప్పు చేసిన వారిని ఎట్టి పరిస్థితుల్లో శిక్షించి తీరుతామని చెప్పి ఈ ప్రభుత్వం చెప్తానే ఉంది. పోలీసులు కొంత ఉదాసీనంగా అక్కడక్కడ వ్యవహరిస్తున్నారు. ఎవరైతే అరెస్టులు జరిగాయో వాళ్ళ విషయంలో చర్యలు తీసుకునే విషయంలో కొంత స్తబ్దుగా ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం కూడా ఉంది. అందుకే Pawan kalyan గారు తీవ్ర స్థాయిలో ధ్వజమిచ్చారు. అసలు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో, మనం అధికారంలో ఉన్నప్పుడు కూడా మనం ఎందుకు చర్యలు తీసుకోవడంలో విఫలమవుతున్నాం అని చెప్పి కొంత ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కాబట్టి పోలీసు యంత్రాంగం కూడా ఇప్పుడు యాక్టివ్ అయింది, మరింత సీరియస్గా ముందుకు పోతుంది. ఇప్పుడు కొడాలి నాని మీద కేసు నమోదైంది, నెక్స్ట్ ఇంకొన్ని కేసులు కూడా నమోదవుతాయని చెప్పి చర్చ వినపడుతోంది. కాబట్టి ఎంత వేగంగా ఈ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుందో చూడాలి. ఏ క్షణమైనా కొడాలి నానిని పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం ఉందని చర్చ ఉంది. చూద్దాం ఏం జరగబోతుందో.